మాస్టర్ నమస్కారం. ఒకసారి యూనివర్సిటీలో ప్రస్తుతం మా భార్యకి గోల్డ్ మెడల్ రావటం వల్ల ఆ గోల్డ్ మెడల్ తాలూకా పని చూసుకోవటం కోసం నేను యూనివర్సిటీ దగ్గర రావటం జరిగింది. ఆ యూనివర్సిటీకి వచ్చినప్పుడు మా మిత్రుడు ఒక ఆయన ఫోన్ చేశాడు. అంతకుముందు మేము ఎంఏ యోగా చేసినప్పుడు అళయార్ దగ్గర వేదాద్రి మహర్షి గారి యొక్క ఆశ్రమాన్ని సందర్శించినప్పుడు ఆ ఆశ్రమంలో ఆ మహర్షి గారి సమాధి, అట్లానే వారి గురుదేవుల యొక్క సమాధి, వీటినన్నింటినీ దర్శించినప్పుడు ఆ సమాధి నుండి వచ్చేటటువంటి విశేషమైనటువంటి శక్తిని తెలుసుకోవటానికి హీలింగ్లో స్కానింగ్ అనే ఒక ప్రక్రియ ఉంటుంది. అంటే స్కాన్ చేయొచ్చు, ఎక్కడ ఎంత శక్తి ఉంది, ఆ శక్తి ఎలా పనిచేస్తుంది, అది ఎలా ఉంటుంది అనేటటువంటి కొంత హీలింగ్లో ఒక జ్ఞానం ఉంటుంది. ఆ సందర్భంలో ఆ మిత్రుడు చెప్పాడు, ఇక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడంట, ఆశ్రమం ఉందంట, చాలా శక్తివంతమైంది, నువ్వు ఎక్కడ ఉన్నావు అని ఫోన్ చేశాడు. నేను ఎక్కడ ఉండేదైనా, నేను యూనివర్సిటీలో ఉన్నాను అన్నాడు. యూనివర్సిటీ నుంచి 2 కిలోమీటర్ల దూరమే అది, నువ్వు రా అని చెప్పేసేసి యూనివర్సిటీ దగ్గరకు వచ్చేసేసి బయటకు వచ్చాను. ఆ కారులో, వారు కారులో ఉన్నారు, వాళ్ళు నలుగురు ఉన్నారు. నేను బండి వేసుకొని ఇక్కడ రావడం జరిగింది, మన ఆశ్రమం దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు ఇదంతా లేదు, గేటు కూడా లేదు నాకు తెలిసి, లోపల తలుపేసి ఉంది, బయట కుర్చీలు కూడా లేవనుకుంటున్నా తెలిసి. ఊర్లో వీరయ్య గారని వారి దగ్గర తాళం ఉంటుంది. రాంకోటిరెడ్డి తాతయ్య కబురు చేశాడు. కబురు చేస్తే వారు నడిచి రావాలి కదా, ఒక అరగంట సమయం పడుతుంది. ఈలోపు మేమందరం తలా దగ్గర కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మాతో పాటు వచ్చిన ఆయన కూడా ఈ హీలింగ్ సంబంధించిన జ్ఞానం ఉన్న ఆయన ఒక ఆయన వచ్చాడు, రెడ్డి గారు. ఆయన 10 నిమిషాలు అయిన తర్వాత ఎవరెవరికి ఎంత శక్తి వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాత అని చెప్పడం జరుగుతూ ఉంది.
ఆ శక్తి ఎంత ఉంది అని ఆయన మెజర్ చేస్తున్నప్పుడు మేము ధ్యానంలో కూర్చున్నాను. చాలా శక్తి ఉంది. మనం సహజంగా చేసే ధ్యానం కంటే 100 రెట్లు అధికంగా అంతర్ముఖం అవటం జరుగుతుంది. చాలా బాగుంది అనిపించింది ఈ ప్రదేశం. బయటే అలా కూర్చున్నాము. ఈలోపు తాళం తీసుకురావడం జరిగింది. తాళం తీసుకొచ్చిన తర్వాత ఆ లోపలికి వెళ్ళి కూర్చున్నాము. చాలా బాగుంది. ఆధ్యాత్మికంగా కొంత సాధన చేసే సాధకులకు ఎటువంటి పవిత్రమైన స్థలంలో కూర్చున్నప్పుడు చాలా మంచి అనుభవం కలుగుతుంది కదా. ఆ అనుభవాన్ని రమిస్తూ మేము కళ్ళు మూసుకుని కూర్చున్నాము. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ లేచిపోయారు, నేను మాత్రం అట్లానే కూర్చొని ఉన్నాను. సరే, విధిగా రాంకోటేటి తాతయ్య గారు ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడతారుగా, వాళ్ళందరూ లేచారు, నేను మాత్రం ధ్యానంలో కూర్చొనే ఉన్నాను. ఒకసారి నా దగ్గరకు వచ్చి నాకు బొట్టు పెట్టే ప్రయత్నం చేసి బొట్టు పెట్టారు. నేను సాధనలో ఉన్నాను కదా, నా వచ్చి ఆజ్ఞా కేంద్రాన్ని వారు తాగగానే వారికి ఒక రకమైన వైబ్రేషన్ లాగా వారికి అనిపించింది బాడీలో. అది అయిపోయిన తర్వాత ఇక నిదానంగా తర్వాత నేను ఒక 5 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచాను. కళ్ళు తెరిచిన తర్వాత రాంకోటిరెడ్డి తాత గారితో పరిచయం అప్పుడే ఏర్పడింది నాకు. తీరా ఆ పరిచయం కాస్త ఒక దగ్గర బంధుత్వంగా కూడా తెలిసింది. వాళ్ళ మేనకోడళ్ళు మా అమ్మమ్మ గారు అవుతారు మా ఊరే అని చెప్పేసి. అలా అసలు ఎంత పవిత్రమైన స్థలం, ఎంత శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తి పరిడవిల్లే స్థలం మన దగ్గరే ఉంది. మనం షిరిడి వెళ్తాము, లేకపోతే ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి చాలా ప్లేసెస్కి వెళ్తాం, కానీ ఇక్కడ ఎంత శక్తి ఉంది అని నాకు అనిపించి అప్పటి నుంచి రాంకోటెడ్డి తాతయ్య నేను వీలున్నన్ని సార్లు, ఆయన బండి చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తారు, ఈ మధ్య బండి నడపట్లేదు కానీ 11:30కి అనుకుంటే 12 గంటలకు ప్రేయర్కి వచ్చిన సందర్భాలు ఎన్నో. చాలా స్పీడ్గా వచ్చేసి ప్రేయర్ చేసుకొని మురుగన్ హోటల్లో మంచి పార్సిల్ తీసుకొని భోంచేసుకొని చాలా సందర్భాల్లో మళ్ళీ వెనక్కి వెళ్ళేవాళ్ళం. ఇట్లా నేను వృత్తిరీత్యా యోగా మాస్టర్ని, యోగా క్లాస్ చేస్తూ ఉంటాం. చెప్పినట్టుగా ముందుగా ప్రాణిక్ హీలింగ్లో కొంత ప్రావీణ్యత ఉండటం వల్ల ఎవరికైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే హీలింగ్ చేయడం జరుగుతూ ఉండేది. అలా హీలింగ్ చేస్తూ ఒక ఫ్యామిలీ పరిచయమే నెహ్రూ నగర్ 4వ లైన్లో గంటా శివనాగేశ్వరరావు గారు అని ఉంటారు. వాళ్ళ అమ్మాయి 3వ అంతస్తు నుంచి పడింది. పడి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 సార్లు ఇరగటం జరిగింది. దైవవశాత్తు నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. తర్వాత ఆ అమ్మాయికి హీలింగ్ చేస్తూ నడవలేని అమ్మాయిని యోగా ఆసనాలు, సూర్య నమస్కారాలు, పద్మాసనం దాకా తీసుకురాగలిగాం.
ఆ సందర్భంలో ఒకరోజు వారు ఇలా అన్నారు, మాస్టర్ గారు మీరు చాలా రోజుల నుంచి మాకు వస్తున్నారు, హీలింగ్ చేస్తున్నారు కదా, కింద ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయికి ఏదో ఆపరేషన్ చేశారు, వాళ్ళ తమిళనాడు దగ్గర కుంభకోణం, వాళ్ళ ఆయన సిమ్స్ కాలేజీలో PhD చేస్తున్నాడు ప్రొఫెసరు, ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడుతుందండి, మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారు, హీలింగ్ చేయగలుగుతారో చూడండి అని చెప్పి నాకు చెప్పిందండి. అప్పుడు నేను కిందకెళ్ళి చూశాను. ఆవిడకి ఇద్దరు కమల పిల్లలు, వాళ్ళ అమ్మగారు సహాయం చేయటం కోసం ఆమె దగ్గర ఉంటుంది. ఆవిడ మంచం మీద పడుకొని ఉంది. మేము వెళ్ళినప్పుడు ఎలా పడుకుందంటే నైటీ వేసుకొని పూర్తిగా కూర్చోలేక పడుకోలేక అట్లా పడుకొని ఉందండి. ఏమైంది అని అడిగితే ఏదో ఒక ఆపరేషన్ చేశారు, అది సక్సెస్ కాలేదు, దానివల్ల డాక్టర్ గారు బెడ్ రెస్ట్ చెప్పారు. ఆ ఆపరేషన్ రెండోసారి చేస్తే మళ్ళీ ఫెయిల్ అయింది, మూడోసారి చేయాలంటున్నారు అని చెప్పేసి బాధపడుతూ చెప్పింది. మనం అప్పుడు చేసే హీలింగ్స్ అన్నీ చిన్న చిన్నవి. తాతగారి గురించి తెలిసి, తాతగారి శక్తి తెలిసిన తర్వాత నాకు అనిపించింది, మనం ఏముంది, చిన్న నీటి గుంట, అది ఒక పెద్ద సముద్రం కదా, మనం ఎందుకు ఇవన్నీ పెట్టుకోవటం, ఆయన తగిలిస్తే పోద్ది కదా అని చెప్పేసి రాంకోటిరెడ్డి తాతయ్య ఫోన్ చేశా. తాతయ్య మనకి తెలిసిన ఒకళ్ళు ఉన్నారు, ఇట్లా బాగా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు తాతయ్య బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఇంకా పదాం పదా, ఎక్కడ ప్రాబ్లం ఏందన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవిడని చూసిన తర్వాత ఆయన కరిగిపోయారు. 3 రోజులు వరుసగా ప్రేయర్ చేశాం. ప్రేయర్ చేసిన తర్వాత ఆయన విభూతి ఇచ్చి, నీకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ రాసుకోమ్మా, తాతగారిది చాలా పవర్ఫుల్ అమ్మా అని చెప్పి ఆవిడకి చెప్పడం జరిగింది. ఈ 3 రోజులు ప్రేయర్ అయిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, తాతగారు మన రాంకోటిరెడ్డి గారు, ఒకసారి ఆశ్రమానికి వస్తే ఇక్కడ జరిగే హీలింగ్ కన్నా వందల రెట్ల హీలింగ్ బాగా జరుగుతుంది, ఎలానో అలాగా రండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయటం జరిగింది. అయిపోయిన వారంలోపు వాళ్ళు వీలు చేసుకొని ఆవిడ వచ్చింది. డాక్టర్ ప్రొఫెసర్ గారు వాళ్ళ స్టూడెంట్ కారుని తీసుకొని చక్కగా 2 దిండ్లు పెట్టుకొని ఆవిడని పడుకోబెట్టుకొని తీసుకొని ఆశ్రమాన్ని తీసుకొచ్చాడు. ఆదివారం అనుకుంటా. తీసుకొచ్చిన తర్వాత ఆవిడ వచ్చి కన్నీళ్ల పర్యంతమై బాధపడింది. ఎప్పుడు తగ్గుతుందండి, మూడోసారి కూడా ఆపరేషన్ అంటున్నారు, ఇంకేదో దానికి రీఎంబర్స్మెంట్ రావాలట్టుంది, వాళ్ళు అక్కడ సైన్ చేస్తే కానీ ఈ రీఎంబర్స్మెంట్ రాదు, ఏదో సమస్యలు ఉంది, ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళ అమ్మగారు వాళ్ళ అత్తగారు అందరు బాధపడుతున్నారు అని చెప్పి అన్నారు. కరెక్ట్గా మూడో వారానికి, ఇది జరిగిన మూడో వారానికల్లా మళ్ళీ ఆశ్రమానికి వచ్చింది ఆవిడ. మూడో నాలుగో వారానికి ఆశ్రమానికి వచ్చింది. మామూలుగానే వచ్చింది, బండి మీద వచ్చింది, నడుస్తూ వచ్చింది.
తాతయ్య నన్ను పిలిచి అడిగి, ఎవర్రా ఆవిడ కొత్తగా ఉంది ఆశ్రమానికి, ఎవరో కనుక్కో అన్నాడు. ఊరుకో తాతయ్య, కొత్తగా ఉండేది ఏం తాతయ్య, ఆ తమిళనాడు కుంభకోణం ఆవిడ తాతయ్య. ఆవిడ ఎట్లా వచ్చిందంటే సినిమా హీరోయిన్ లాగా వచ్చింది. ఆవిడ అందంగా ఉండేది ఏమో బహుశా మనకి తెలియదు. ఆ నైటీలో ఉండటం, పాపం ఆమె బాధలో ఉండటం వల్ల ఆవిడ అట్లా వచ్చింది అంత ముందంతా. తర్వాత అసలు ఆవిడ ఎంత వెలుగుతో ఆనందంతో చక్కగా ఆవిడ పూర్తిగా తగ్గిపోయింది. ఆ కుంభకోణం వెళ్ళే పని లేకుండా పోయింది. మేము చెప్పాం, మేము కుంభకోణం వెళ్ళాలనుకుంటున్నాం, మీ కుంభకోణం వాళ్ళు మీరు ఎక్కడికి వచ్చారమ్మా, ఇటోళ్ళు అటు అటోళ్ళు వెళ్ళటమే అని చెప్తే తర్వాత వాళ్ళకి ఆ లెటర్ శాంక్షన్ అయింది, ఆ పర్మిషన్ వచ్చింది. ఒకరోజు ఖచ్చితంగా మీరు మాకు భోజనానికి రావాలని చెప్పి పిలిచారు. సాయంత్రం అప్పుడు వెళ్ళాం. ఇక చూడండి, వాళ్ళు నలుగురు తగులుకొని ఆ తాతయ్యకి నాకు వద్దన్నా వినకుండా ఎన్ని రకాల ఆహార పదార్థాలు వడ్డించారో తిన్నాం, చాలా సంతృప్తి చెందాం. అట్లా తాతగారు దగ్గరకు రావటం ఆలస్యం ఎంత పెద్ద సమస్య, అది మనకి పెద్ద సమస్య, వారికి ఏముంటుంది, ఓకేనా. తర్వాత మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ గారు ఒక ఆయన ఉన్నారు. వాళ్ళ ఆవిడ పేరు ప్రమీళ. ఆవిడ నాకు ప్రాణిక్ హీలింగ్లో ఫ్రెండు. నేను ప్రాణిక్ హీలింగ్ నేర్చుకుంటున్నాను. దాదాపు 5-6 ఏళ్ళుగా ఆ కుటుంబాన్ని చూస్తూ ఉన్నాం. వాళ్ళకి పిల్లలు కలగలేదు, వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు, డొనేషన్స్ చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. ఇంకా మ్యాక్సిమం వాళ్ళు, ఆయనే డాక్టర్ ప్రొఫెసర్ కదా కాలేజీలో, ఆయనకు తెలియదే ఉంటుంది వైద్య శాస్త్రపరంగా, ఆధ్యాత్మికంగా ఏమన్నా సాధన చేయాలేమో అని చెప్పేసి ఆయన చేయని పని లేదు. చాలా సర్వీస్ కూడా చేస్తున్నారు, బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఒకరోజు ప్రాణ వైలెట్ హీలింగ్ అనే క్లాస్ గుంటూరులో కండక్ట్ చేద్దామని జరిగింది. అది కూడా ఫ్రీ క్లాసే. దానికి సంబంధించిన మెటీరియల్ ఒకసారి తీసుకుందామని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అప్పుడే కొత్తగా మా తాతగారు అనే వీడియో ఫస్ట్ వీడియో రిలీజ్ అయింది, గౌరునాయుడు గారిది అనుకుంటా బహుశా. నేను అక్కడికి వెళ్తే ఆవిడ, కొండారెడ్డి అంతా బాగానే ఉంది కానీ ఇప్పుడు నాకు ఈ గర్భసంచిలో ఈ ఫైబ్రాయిడ్స్ లాగా ఏయో వచ్చినాయి, డాక్టర్ గారు అంటున్నారు అది రిస్కు, లైఫ్కే రిస్కు, పిల్లలు లేకపోతే ఏమైంది, నిన్ను నేను ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు కాబట్టి రిమూవ్ చేయించేద్దాం అంటున్నారు. ఒకవేళ అది రిమూవ్ చేసే క్రమంలో ఇది కూడా చేస్తారేమో, నాకు భయంగా ఉంది అన్నారు. అమ్మ భయపడటం ఎందుకు, నేను ఈ మధ్య ఆశ్రమానికి వెళ్తున్నా, తాతగారి ఆశ్రమం, మాటలతో చెప్పలేను నేను, కానీ మీరు ఒక వీడియో ఫార్వర్డ్ చేస్తాను, మా తాతగారి వీడియో ఉంది అది చూడండి, అది చూసినాక మాట్లాడదామని చెప్పా. ఆ వీడియో చూశారు ఆవిడ, ఇన్స్పైర్ అయ్యి నేను సార్ ఖచ్చితంగా వెళ్తాం కొండారెడ్డి అన్నారు. సో వాళ్ళు రావటం జరిగింది. తాతగారు వారి గురించి స్పెషల్గా ప్రేయర్ చేశారు రాంకోటిరెడ్డి గారు. కరెక్ట్గా 3 వారాలు రమ్మన్నారు వాళ్ళని. తర్వాత చాలా రోజుల తర్వాత వాళ్ళు కనపడ్డారు, ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని, కవల పిల్లల్ని.
సో తాతగారి యొక్క అనుగ్రహం వాళ్ళకి సంపూర్ణంగా లభించింది. అట్లా చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము, మనం మన యొక్క వ్యక్తిగతమైన ప్రేయర్లు అసలు భగవంతునికి చేరతాయా, గురువుకు చేరతాయా, లేదా అసలు గురువు వింటున్నాడా, స్పందిస్తున్నాడా, ఏదో అందులో గుడ్లో మెల్లగా చేస్తామా అని అనిపించింది. ఒకరోజు శివరాత్రి రోజు ఏం జరిగిందంటే, శివరాత్రికి జాగారం చేస్తే మంచిది అంటారు కదా, అందుకని చెప్పి జాగారం చేద్దామని చెప్పి మేల్కొన్నా. 12 1 గంట అవుతుంది, ఇక నిద్ర వస్తుంది. ఈ నిద్ర వస్తుంది, ఎట్లా జాగారం అన్నాము, సరే లింగోద్భవ కాలం 1 గంట దాకా కదా, ఇదైనా చాలే అనుకున్నాం. అప్పుడు గుర్తొచ్చింది, ఎప్పుడు రేత్రిపూట అంతా తిరిగే ఓ ఫ్రెండ్ ఉన్నాడు, రోజు నిద్రపోడు అతను, తెల్లారే నిద్రపోతాడు ఆయన. తెలిసి అతను ఫోన్ చేశా, కిరణ్ అని ఉంటాడు. కిరణ్ ఎక్కడ ఉన్నావు అన్నాడు. ఎక్కడుండేది మాస్టరు, తిరుగుతా ఉన్నావు అన్నాడు. సరే నేను వచ్చి మీతో తిరుగుతాను, నిద్ర వస్తుంది నాకు, శివరాత్రి జాగరణ కదా అన్నావు. సరే రండి అన్నాడు. కలిసాం. కలిసిన తర్వాత ఆయన అన్నాడు, విజయవాడ వెళ్దాం అన్నాడు, అమ్మవారి గుడికి వెళ్దాం అన్నాడు. సరే బండికి బయలుదేరాం, విజయవాడ గుడికి వెళ్ళాం. తీరా వెళ్తే 3ంటికి గుడి తెరవరు, 4ంటికి ఎన్నింటికి తెరుస్తా ఉన్నా, 4:30 అట్లా తెలుస్తా అన్నారు. ఆ 3 నుంచి ప్రేయర్ చేసుకుంటూ మెడిటేషన్ చేసుకుంటూ కూర్చున్నాం. 4:30కి గుడి తెరిచారు. 5ంటికి దర్శనం అయిపోయింది. 5ంటికి దర్శనం అయిపోతే ఇకేం చేయాలి, దర్శనం అయిపోయింది, 5:30 అవుతుంది, ఎక్కడున్నావు? మంగళగారి పానకాల స్వామి దగ్గరికి వెళ్దామని అదే రూట్లో విజయవాడ నుంచి బయలుదేరి పానకాల స్వామి దగ్గర కూడా వచ్చాం. గుడి 6:30 7ంటికి తెరుస్తా ఉన్నారు. ఇకేం చేయాలి, 5:30 దాటింది, గుర్తొచ్చింది ఆశ్రమానికి వెళ్ళొచ్చు కదా, హ్యాపీగా ఆశ్రమంలో ప్రేయర్ చేసుకోవచ్చు కదా, ఇంకంతకన్నా బాగుండే ఉందని చెప్పేసి ఆ 5:30 సందర్భంలో మన శంకర్ ఉంటాడుగా, ఉన్నాడా శంకరు, శంకర్ ఫోన్ చేశా, శంకరు ఆశ్రమానికి వస్తున్నాను. ఆ శంకరు తాళం శంకర్ దగ్గర ఉండేది అప్పట్లో. ఫోన్ చేస్తే శంకరు ఒకసారి ఎత్తలా, రెండోసారి ఎత్తి సరిగ్గా రెస్పాండ్ అవ్వలా. సరే రెస్పాండ్ అవ్వలేదు, ఏదైతే ఏదైతే అని చెప్పి ఆ పానకాల స్వామి దగ్గర ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, అక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకున్నాం, మెడిటేషన్ చేసుకున్నాం, అయిపోయింది. ఫోన్ సైలెంట్లో పెట్టుకొని మెడిటేషన్ చేసుకున్నాం. అయిపోయిన తర్వాత ఫోన్ వచ్చింది, శంకర్ ఫోన్ చేశాడు, నువ్వు ఎక్కడ ఉన్నావు, తొందరగా ఆశ్రమానికి రా అన్న. పర్లేదు నేను ప్రేయర్ చేసేసుకున్నాను, అయిపోయింది, ఇంకెందుకు ఆశ్రమానికి రావటం అన్నా. కాదు కాదు నువ్వు ఆశ్రమానికి రావాల్సిందే అన్నాడు, వచ్చిపోవాల్సిందే అన్నాడు. ఎందుకన్నా ఆశ్రమానికి, నేను అయిపోయింది ప్రేయర్ చేసుకున్నాను, అయిపోయింది కదా అన్నా. కాదు రండి అన్నాడు. ఏంటి అంటే ఇదంతా జరిగింది కదా, మనోడు 6ంటికి ప్రేయర్లో కూర్చున్నాడు. 6ంటికి ఆయన ప్రేయర్లో అట్లా కళ్ళు మూసుకోగానే మాస్టర్ సివివి నమస్కారం అనగానే, ఏం బాబుగారు ఆశ్రమానికి రావాలంటే మీ పర్మిషన్ తీసుకొని రావాలా బాబుగారు అన్నాడంట తాతగారు.
ఇక మనవాడికి చెమటలు పోసినాయి, భయం వేసింది. తప్పకుండా రమ్మన్నాడు. తర్వాత వచ్చి మళ్ళీ ప్రేయర్ చేసుకొని అప్పుడు అనిపించింది, ఓహో మన యొక్క ప్రతి ప్రార్థనను తాతగారు ఆలకిస్తాడు. మన ప్రార్థనలో లోపం ఉంటుంది కదా తప్ప వారి యొక్క కరుణలో అసలు లోపం ఎప్పుడూ ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళని ఆయన ఆలకిస్తారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన యొక్క ప్రేయర్ ఎలా చేయాలి, మనం ఎలా మారాలి అనేటటువంటిదే మనం సాధనలో మనం చేసుకోవాల్సినటువంటి ప్రధాన విషయం. ఒక ఎగ్జాంపుల్, నారదులు వారు అనుకుంటాడు, ఈ ప్రపంచంలో నాకు మించిన హరిభక్తులు ఎవరు ఉంటారో, నిరంతరం స్వామి యొక్క నామస్మరణ నేను చేస్తాను కాబట్టి నేనే నెంబర్ 1 భక్తుడు అంటాడు. ఇదంతా గమనించిన విష్ణుమూర్తి ఏమంటాడు, ఒకసారి రావయ్యా ఇట్రా అంటాడు. చూడు అదిగో ఆ రైతు నీకన్నా నాకు చాలా మంచి పెద్ద గొప్ప భక్తుడు అంటాడు. ఈయన కోపం వచ్చేసింది, అదేం స్వామి నిరంతరం నామస్మరణ చేసి నాకంటే అతను ఎట్లా గొప్ప భక్తుడు అవుతాడు? సరే అతన్ని ఒకసారి గమనిద్దామని వెళ్తే అతను ఏం చేస్తాడు, ఉదయం ఒకసారి నిద్ర లేవగానే గోవిందా నారాయణ అంటాడు, రాత్రి పడుకోబోయేటప్పుడు గోవిందా నారాయణ అంటాడు, ఇంకంతే. ఇక మధ్యలో ఎప్పుడూ ఆయన స్మరించడు. ఈయన ఎట్లా గొప్ప భక్తుడయ్యాడు, నేను కదా నిరంతరం నారాయణ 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 అంటుంది అనుకుంటాడు. అన్న తర్వాత ఈలోపు విష్ణుమూర్తి గారు ఏం చేస్తారు, ఒక పరీక్ష పెడతాడు. ఒక నూనె ఫుల్గా పోసిన ప్రమది ఇచ్చేసేసి ఒక్క చుక్క కూడా నూనె పడకుండా ఈ ముల్లోకాలను తిరిగిరా నారదా అంటాడు. ఇంకా స్వామి చెప్పాడు కదా ఇంకా తిరిగే ఉందని చెప్పేసి అలా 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 ముల్లోకాలు ఎప్పటికో తిరిగి వచ్చి వచ్చి స్వామి ఒక్క చుక్క కూడా పడలేదంటాడు. మరి సరే వెరీ గుడ్ అని చెప్పి నువ్వు ఎన్నిసార్లు నా నామస్మరణ చేసావయ్యా అంటాడు. ఇంకెక్కడ నామస్మరణ అండి, ఇది ఎప్పుడు పడితో ఈ గొడవే సరిపోయింది నాకు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు నీకన్నా ఆ రైతు గొప్పవాడు కదా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లానే మనం కూడా ఏంటంటే మనకు అవకాశం ఉన్నప్పుడు వీలున్నప్పుడు ఎప్పుడో తాతగారిని స్మరించుకుందాం లేకపోతే గురువుని స్మరించుకుందాం అనుకో కాకుండా మనం ఒక నియమంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేవగానే ఒక సమయం, రాత్రి నిద్రించే ముందు ఒక సమయం, లేదా మనకి వెసులుబాటు కల్పించుకొని ప్రతినిత్యం కూడా మనం ఖచ్చితంగా భగవంతుని ఆరాధన చేయకపోతే మనలో ఏ మార్పు రాదు. మనం ఎప్పుడు ఎలా ఉన్నామో అలానే ఉంటాం. పేరుకే మనం ఇక్కడికి వస్తున్నట్టు ఈ సాధన చేస్తున్నట్టు మనలో ఏ మార్పు రాదు. అది మనం గమనించుకోవాలి. చివరగా ఏంటంటే మనలో మార్పు రావాలంటే మన సాధనలో మనం పురోగతి సాధించాలి. సాధనలో ఎప్పుడు పురోగతి సాధిస్తాం చెప్పండి? తాతగారు, పరమగురువులు వీళ్ళందరూ ఎందుకు గొప్పవారు అయ్యారు చెప్పండి? ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గర ఒక మహారాజు మాట్లాడుతూ, నేను ఈ అవతారాలన్నింటిని నమ్మనండి, భగవంతుడు మనిషి కోసం అవతార రూపాన్ని ఎందుకు ధరిస్తాడండి, నేనేం నమ్మనన్నాడండి. సరే అని రాజుతో పాటు ఆయన విహారయాత్రకి నదిలో వెళ్తూ వెళ్తూ ఒకసారి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి అలా తోస్తాడు, ఆ నీళ్ళలో పడిపోతాడు. టక్కన రాజు దూకి కాపాడతాడు.
తీసుకొచ్చిన తర్వాత ఏం స్వామి అట్లా చేశారు, ఎందుకు అట్లా చేశారు అన్నాడు. అప్పుడు ఆ రాజుకు చెప్తాడు, ఇంతమంది మంది మార్బలం మంత్రులు వీళ్ళందరూ ఉన్నారు కదా, నువ్వెందుకు దూకి కాపాడేవాడిని, ఎవడో ఒకరు కాపాడేవాడు కదా అంటాడు. అంటే భగవంతుడు కరుణాసముద్రుడు, తన యొక్క సృష్టిలో తన యొక్క బంధు పరివారాన్ని కష్టం వస్తే తట్టుకోలేక ఆయనే వస్తాడు. అందుకే రాముడుగా కృష్ణుడుగా వచ్చాడు, మాస్టర్ సివివిగా వచ్చాడు, ప్రభాకర శాస్త్రి గారి లాగా వచ్చాడు, తాతగారి లాగా వచ్చారు. మళ్ళీ మనకు దగ్గరగా చూడండి, మన గ్రామానికి, మన జిల్లా, మన రాష్ట్ర, మనకి ఎంత అందుబాటులో ఉన్నారు చూడండి. కాబట్టి భగవంతుడి కోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. భగవంతుడు ఎప్పుడూ ఇక్కడే ఉంటాడు, అట్లానే మన కళ్ళెదురుగా మన పరిధిలోనే ఉంటాడు. కాబట్టి మనకి ఇంత దగ్గరగా ఉన్నటువంటి తాతగారిని మనం ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన ప్రతిదీ మనది వింటాడు. ఆయన మనకి ఎప్పుడు నిరంతరం మేలు చేస్తూనే ఉంటాడు. కాబట్టి మనం ఈ అవకాశాన్ని వినియోగించుకొని మనం శారీరకంగాను ఆధ్యాత్మికంగాను అన్ని విధాలుగా మన కుటుంబ పరంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెంది వారు చూపించే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని బాగా పట్టుకోగలిగితే ఖచ్చితంగా మోక్షం మనకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చేయాల్సిన సాధన అంతా చేసేసి మన మార్గాన్ని క్లియర్ చేసి పెట్టారు. ఒక్కటేనండి, మీరు కళ్ళు మూసుకొని 100 ఏళ్ళు తపస్సు చేసిన రాని ఫలితం కర్మఫల త్యాగం అండి. మీరు ఉదయం నిద్రలేసిన దగ్గర నుంచి పడుకోబోయేటప్పటి వరకు మీరు అవతల వాళ్ళకి ఏం హెల్ప్ చేశారు? ఓ మనిషిగా పుట్టినందుకు ప్రకృతి అంతా మీకు సహాయం చేస్తుంటే మీరు ఈ ప్రకృతికి ఏం చేస్తున్నారు చెప్పండి. అది కనుక మనం క్వశ్చన్ చేసుకుంటే మన పరిధిలో ఉన్న పశుపక్ష్యాదులకు ఆహారం అందించవచ్చు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మంచి మాటల ద్వారా కూడా వాళ్ళకి స్వాంతన కలిగించవచ్చు. ఒక మంచి మాట ద్వారా మనం కొన్ని వందల కుటుంబాలను, వందల జీవితాలను మార్పు తీసుకురావచ్చు. మనకున్న అన్ని రకాల ఎక్స్ట్రా సోర్సెస్ అన్నింటినీ అందరి కోసం వినియోగిస్తే, అట్లా అందరూ పనిచేస్తే ఖచ్చితంగా రానున్నది వసుదైక కుటుంబమే. 10 ఏళ్ల క్రితం ఈ ఏరియా కాదు, ఈ ప్రపంచ పరిస్థితి ఇట్లా లేదు. 10 ఏళ్ల క్రితం, ఇప్పుడు ఈ 10 ఏళ్ళలో చాలా డెవలప్ అయ్యాం, ఇంకా 10 ఏళ్ళు ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది. అదే సావిత్రిలో తాతగారు కూడా చెప్పింది, మనిషి దైవత్వాన్ని పొందుతాడు. మనిషి ప్రతి ఒక్కడు కూడా దైవ లక్షణాలు, ఈ భూమి అంతా కూడా దైవత్వంగా మార్పు చెందుతుంది. ఏమి అవ్వట్లేదండి, నెగిటివ్ ఏం లేదండి, అంతా పాజిటివేనండి. మీ దృక్పథం, మీ అంతరంగంలో ఉన్న దృక్పథం మారితే బాహ్యంగా ఉన్న అంత దృక్పథంగా మారుతుంది. ఆ దృక్పథం మారిన వాళ్ళు పరమ గురువులు అయ్యారు. కాబట్టి మనం కూడా ఈ లోపల హృదయ శుద్ధిని కనుక పెంచుకుంటే, సేవాభావం, అందరికీ హెల్ప్ చేయాలి, అందరూ నా కుటుంబ సభ్యులే అనే భావన ఎప్పుడైతే కలుగుతుందో ఖచ్చితంగా మనలోనూ సమాజంలో మార్పు వచ్చి ఆ పరమ గురువుల యొక్క ప్రణాళికలో మనం కూడా ఒక భాగమయ్యి అందరం కలిసి ముందుకెళ్తాం. వాసుదేవ.